బీజేపీతో సీఎం సీక్రెట్ మీటింగ్, త్వరలో పదవి త్వరలో పోయే పదవిని కాపాడుకునేందుకు తంటాలు, తెలంగాణను ఆగం చేసేందుకు గూడు పుటాని, బీఆర్ఎస్ గొంతు నొక్కేందుకు ఆయుధంగా సస్పెన్షన్లు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నాకు తెలిసి రేవంత్ రెడ్డిని ఐదు సంవత్సరాల పాటు జరిపే మొగోడు కానీ ఆ లీడర్ కానీ లేడా? లేడు. నేను ఇవాళ తమ్నేల్ ఏంటిది మనది? Split personality. ఆ స్పిట్ పర్సనాలిటీ అంటే ఏంటిది? మనకు తెలియకుండానే మనలో ఇంకొకడు ప్రవర్తిస్తాడు. ఏది అపరిచితుడు సినిమా లెక్క, కాసేపు వానికి వాడే రెమో లెక్క రెమోలాగా, తర్వాత రాములాగా, తర్వాత అపరిచితుల్లాగా మూడు క్యారెక్టర్లు ప్లే చేస్తూ, సార్ వాడేవాడు తెలియదు సార్, ఇంతకుముందు మిమ్మల్ని కొట్టినోడు అంటాడు. సార్ ఇట్లా ఎందుకు రక్తం వెళ్తున్నాయి సార్ అంటే, నువ్వే కొట్టినావు కాదురా అంటే, సార్ నేను కొట్టలేదు సార్ అని మళ్ళీ అంతలోనే ఆ మూడు మడ్డలు చేసింది నేనే, ఏం పీక్కుంటావు పీక్కో అంటాడుగా. గట్లనే revanth reddy మాత్రం అంత సోయుండే స్పిట్ పర్సనాలిటీ లాగా వ్యవహరిస్తున్నాడు. ఇక్కడ బీజేపీతో సీక్రెట్ మీటింగ్ ఏం లేదు, బహిరంగంగా బీజేపీ నేతలతోనే కలుస్తాడు ఆయన. అయితే ఇప్పుడు రే అది కేటీఆర్ గారు చెప్పిన ఆ బీజేపీతో సీక్రెట్ మీటింగ్ ఏంటంటే, ఇక్కడున్న ఒక కేంద్ర మంత్రిని కేంద్ర మంత్రిని revanth reddy కలుసుకున్నాడట. అది ఎప్పటినుంచో ఉన్నది revanth reddy మీద. అసలు రేవంత్ రెడ్డిని మనము ఎందుకు స్పిట్ పర్సనాలిటీ అని పెట్టినామంటే, చాలా విచిత్రమైన రాజకీయాన్ని ఆయన కొనసాగిస్తున్నాడు. మరి ఆ విచిత్రమైన రాజకీయంలో ఆయన బలి అవుతాడా, రాష్ట్రాన్ని బలి చేస్తాడా అనేది ఒక పెద్ద కథ. ఇగో ఇది revanth reddy, ఇది రేవంత్, ఈ రేవంత్ ఈయనది కాంగ్రెస్, ఇటు బీజేపీ. అయితే revanth reddy కాంగ్రెస్ తోటి అంతే స్నేహంగా ఉంటాడు, ఇటు వస్తే టీడీపీ. revanth reddy కాంగ్రెస్తో ముఖ్యమంత్రి, కాంగ్రెస్ నుండి గెలిచిన ఎమ్మెల్యే, కాంగ్రెస్లో పీసీసీ అధ్యక్షుడు ఉన్నాడు. కానీ ఇదే revanth reddy బీజేపీతోటి కూడా అంతే సఖ్యతగా ఉంటాడు. ఆ ఎమ్మెల్యేలతోటి, ఆ మంత్రులతోటి, ఆ లీడర్లతోటి అంతే సఖ్యతగా ఉంటాడు. ఇదే Revanth Reddy T D P product. Chandrababu Naidu సూచనలు, సలహాలు, చంద్రబాబు నాయుడును కనీసం పల్లెత్తి మాట అనకుండా, చంద్రబాబు నీళ్లు ఎత్తుకపోతుంటే కూడా ఏమనకుండా ఉంటాడు. ఇదే చంద్రబాబుని దావోస్లో కలుసుకున్నాడు, మళ్ళా దావోస్లో కలుసుకున్నాడు. ఇదే revanth reddy ఢిల్లీకి కాంగ్రెస్ కోసం ఢిల్లీకి పోతున్నట్టు మనకు కనబడుతున్నది, ఢిల్లీ పోతున్నట్టు కనబడుతుంది. ఈ ఢిల్లీకి పోయినప్పుడు ఈ బీజేపీని కూడా కలుస్తున్నాడు.
అసలు ఎవ్వరితోటి దూరం లేడు, అందరు మా వాళ్ళే అన్నట్టు ఆయన ప్రవర్తిస్తున్నాడు. ఇటు బీజేపీ కూడా రేవంత్ మావోడే అన్నట్టు నటిస్తున్నది. ఈ కాంగ్రెస్ ఏమో మావోడే అన్నట్టు అంటూనే ఒక ఒక కన్నేస్తున్నది అప్పుడప్పుడు. ఏదో ఒక వ్యక్తిని రేవంత్కి పక్కనే ఉండేటట్టు ఒక షాడోను పంపుతున్నది. ఇక టీడీపీకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, టీడీపీ వంద శాతం రేవంత్ టీడీపీ మనిషే. ఒక్కొక్క ముఖ్యమంత్రి మూడు పార్టీలతోటి సమాన స్థాయిలో రిలేషన్ మెయింటైన్ చేయడం అనేది ఒక విచిత్రమైన రాజకీయం, విచిత్రమైన రాజకీయం. అయితే ఈ ఆటలో రేవంత్ బలి అవుతాడా, మరి రాష్ట్రాన్ని బలి చేస్తాడా, ఏం చేస్తాడా అనేది మాత్రం బిలియన్ మార్క్ ప్రశ్న అది. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ గారు అంటున్నది ఏంటిది, రేపో మాపో ఆ revanth reddy పదవి పోతుంది, ఆ బీజేపీ తోటి సీక్రెట్ మీటింగ్లో ఆ కూర్చున్నాడు, నా పదవి తీసేయొద్దు అంటే బీజేపీ ఏం పదవి తీసేయదు, కాకపోతే బీజేపీ ద్వారా తనకు థ్రెట్టు ఉన్నది కదా ఒకటి ఓటుకు నోటు కేసు, దాన్ని బెంచ్ మీదకి రాకుండా చాలా జాగ్రత్తగా బీజేపీతో స్నేహం చేస్తాడు, అటు నుంచి పదవులు కాపుతాడు, కాపా పదవులు కాపాడుకుంటాడు. ఇక ఇక్కడ కాంగ్రెస్ తోటి తనకు చెడకుండా చూసుకున్నాడు. ఆల్రెడీ నిన్న మనం పెట్టినాం కదా, revanth reddy ఆడిన గేములో మంత్రులందరూ ఆల్అవుట్ అయిపోయారు. Ponguleti number two number two అన్న పొంగులేటికి దిక్కు దివానా లేకుండా అయిపోయిండు, ఒంటరి అయిపోయిండు. అసలు ఎక్కడ కనబడతలేడు, ఏ మీటింగ్లో కనబడతలేడు, ఏ ప్రెస్ మీట్ ముందర కనబడతలేడు. అంతకుముందు revanth reddy అంటే పొంగులేటి, పొంగులేటి అంటే revanth reddy. ఈయన ప్రెస్ మీట్ పెడితే ఆయన ప్రెస్ మీటు, ఆయన ప్రెస్ మీట్ పెడితే ఈయన ప్రెస్ మీటు, revanth reddy పక్కనే ఓ కృషి చేసుకొని కూర్చునేది. ఒకానొక దశలో మంత్రి పదవి కావాలంటే revanth reddy కంటే ముందు పోయి పొంగులేటిని ప్రసన్నం చేసుకున్న ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏదైనా కాంట్రాక్ట్ కావాలంటే ముఖ్యమంత్రి కంటే ముందు పోయి రే అది పొంగులేటిని కూడా ప్రసన్నం చేసుకున్న లీడర్లు ఉన్నారు. అది కాస్త ఇప్పుడు టోటల్గా ఢిల్లీకి మోసుకపోయాడు మనోడు. భట్టి విక్రమార్క మీద తెలివిగా భట్టి విక్రమార్కను అవుట్ చేసి పడేసిండు, పొంగులేటిని తెలివిగా అవుట్ చేసి పడేసిండు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఆయనకైనే ఆయనకైనే నేను అరెస్ట్ అయినా అని ఆయనకైనా చేతులు ఎత్తేసిండు, నేను రేసులో లేనా అన్నాడు. మొత్తానికి revanth reddy సక్సెస్ఫుల్గా గేమ్ ఆడిండే. ఇప్పుడు కనుక ఆయన నిజంగా ప్రజల అభిమానాన్ని చూరగొంటే వంద శాతం ఒక గట్టి పొలిటికల్ లీడర్గా ఆయన నిలబడే అవకాశం ఉన్నది. కానీ ఆయన ఎంతసేపు ఇక్కడ ప్రజల్ని పట్టించుకోకుండా ఇక్కడ బీజేపీని, ఇక్కడ కాంగ్రెస్ అధిష్టానాన్ని వాళ్ళ దీవెనలు పొందే ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ ప్రజల దీవెనలు పొందే ప్రయత్నం చేస్తలేడు. కాబట్టి ఆయనకు ప్రజలలో ప్రజానాయకుడిగా బలము పుంజుకోలేకపోతాడు. అది ఆయన ప్రధానమైన మైనస్.
Revanth Reddy ప్రధానమైన మైనస్ ఏంది? ఢిల్లీని కాకబట్టగలుగుతాండు, ఢిల్లీలో ఉన్న హైకమాండ్ను కాకబట్టగలుగుతాండు, బీజేపీలో ఉన్న పెద్ద లీడర్లను కాకబట్టగలుగుతాండు, టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు ఇచ్చే సలహాలతోటి ఒక్కొక్కరికి ఎట్లా చెక్కు పెట్టాలో అట్లా చెక్కు పెట్టుకుని వస్తాడు. కానీ ప్రజాభిమానాన్ని పొందడంలో మాత్రం పూర్తిగా విఫలమవుతాడు. కాబట్టి ఇట్లా ఒక స్పిట్ పర్సనాలిటీ లెక్క revanth reddy ఎక్స్పోజ్ అవుతాడు, ఒక స్పిట్ పర్సనాలిటీ లెక్క ఎక్స్పోజ్ అవుతాడు. కాబట్టి ఇక్కడ బీజేపీతో సీక్రెట్ మీటింగ్ అని కేటీఆర్ చెప్తున్న దాంట్లో పెద్ద వింతేమీ లేదు. ఆయన బహిరంగంగానే మోడీని పొగిడిండు, బహిరంగంగానే అమిత్ షాను పొగిడిండు, బహిరంగంగానే ఆ బీజేపీ ఆ బీజేపీ ఇక్కడ సెకండ్ ప్లేసు, ఇక బీఆర్ఎస్ లాస్ట్ ప్లేసు, ఆ బి బీఆర్ఎస్ అనేది స్ట్రెచర్ మీదకి వెళ్ళిపోయిందని ఆయన బాహాటంగానే అంటాడు. కాబట్టి దీంట్లో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు.